మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మరి ఈ ప్రమాణ స్వీకారం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఒక క్లస్టర్, యూనిట్, బూత్ కన్వీనర్, మరి ముఖ్యంగా కేఎస్ఎస్. మరి కేఎస్ఎస్ అంటే ముప్పై మంది సభ్యులకు కేఎస్ఎస్ చేసుకున్నాం ఆ రోజుల్లోన. మరి ముఖ్యంగా అందులో ప్రతి నాయకులు ఉంటారు మరి కేఎస్ఎస్లో. మరి కేఎస్ఎస్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి ఆ ముప్పై మంది ఓటర్స్తోన ప్రతిరోజు సాయంకాలం పూట కానీ పొద్దున పూట కానీ రెండు రోజులకోసారి వాళ్ళతో కలిసి మన ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలను, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కష్టాన్ని ప్రజలకు తెలియజేస్తూ, మరి మన నా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు. మనం మన ముప్పై మందికి ఒక రోజుకు ఒక గంట సేపు కష్టపడినా కూడా ఆయన రుణం తీర్చుకుంటామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పదవి తీసుకున్నాం కదా, ఏదో ఇచ్చినారులే అనే విధంగా కాకోకుండా మరి క్లస్టర్ కానీ, మరి గతంలో మరి రెండు వేల పదిహేను నుంచి కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా క్లస్టర్గా ఉన్నాను. మరి ఆ రోజుల్లోన మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీలో మరి నారా భువనేశ్వరి గారిని ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి అసెంబ్లీలో ఏ విధంగా వించి మాట్లాడారు మరి మనమంతా కూడా చూసాం. మరి ఆ రోజు చూసిన తర్వాత మనం ప్రతి ఒక్కరూ ఆయన బాధపడి నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగానే ఈ అసెంబ్లీలోకి అడుగు పెడతానని శపథం చేస్తే మనమంతా కలిసి ఒక సైనికుల్లా పనిచేసి మన ఆయన్ని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగానే అసెంబ్లీకి పంపించిన ఘనత మనదే అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మరి రాబోయే రోజుల్లో కూడా మన జయరామన్న గారు కూడా మరి నిరంతరం పార్టీ కోసమే కష్టపడుతున్నాడు. మరి అదేవిధంగా మన నారాయణ స్వామి గారు కూడా మరి నిరంతరం ప్రజల ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సమస్యలు కూడా తీరుస్తూ వచ్చిన నాయకుడు మన నారాయణ స్వామి గారు అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా మరి గతంలో కూడా మన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కూడా కొంతమందికి స్టార్టింగ్ లోన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కొంతమందికి తెలియకపోయిండొచ్చు. మరి ఆ రోజుల్లో మనమంతా కష్టపడి మరి జయరామన్నను కూడా మరి మన నియోజకవర్గంలోన గతంలో యాభై వేల మెజార్టీ ఉండింది కూడా తొక్కి మన దాదాపు ఏడు వేల మెజార్టీతో తెచ్చిన ఘనత కూడా మనదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనం సైనికుల్లో పనిచేస్తూ మరి కొంతమంది మరి నాతో కలుపుకొని కూడా కొంతమంది పదవులు వచ్చినా ఇంకా రాలేదని అనుకుంటున్నాము. మరి ప్రతి కులానికి కూడా న్యాయం చేయాలనే ఆలోచనలో మన జయరామన్న గారు కూడా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కష్టాన్ని గుర్తించి మన మంత్రులు సైనికుల్లో పనిచేసి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.